ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel SanthoshaSamayam. ఈ వీడియోలో మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మైసూరు చాముండేశ్వరి ఆలయం గురించి, అలాగే ఆలయ స్థల పురాణం, ఎక్కడ స్టే చేయాలి, ఎలా చేరుకోవాలి, అలాగే మన తెలుగు రాష్ట్రాల నుండి ఆలయానికి ఎలా వెళ్ళాలి, దర్శనం, ఇలా చాలా విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. నేను ముందుగా కాచిగూడ రైల్వే స్టేషన్కి చేరుకున్నాను. కాచిగూడ నుండి మైసూరు ఏడు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను కాచిగూడలో జైపూర్ మైసూర్ ట్రైన్ ఎక్కుతున్నాను. ఈ ట్రైన్ ప్రతి వారం గురువారం రాత్రి పన్నెండు గంటలకు కాచిగూడ నుండి స్టార్ట్ అయి కర్నూలు, అనంతపూర్, బెంగళూరు మీదుగా మరుసటి రోజు సాయంత్రం నాలుగు గంటలకు మైసూర్ చేరుకుంటుంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుండి మైసూర్కు ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. హైదరాబాద్ నుండి మైసూర్కి డైలీ మరియు వీక్లీ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. లేదా ముందుగా హైదరాబాద్ నుండి బెంగళూరు చేరుకొని అక్కడి నుండి మైసూర్ చేరుకోవచ్చు. బెంగళూరు నుండి మైసూరు నూట నలభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకసారి ఆ ట్రైన్ డీటెయిల్స్ని ఐఆర్సిటీసీ వెబ్సైట్లో చెక్ చేయండి. బస్సులో చేరుకోవాలనుకునే వాళ్ళు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుండి డైరెక్ట్ మైసూర్కి బస్సెస్ అందుబాటులో ఉన్నాయి. ఒకసారి టీఎస్ఆర్టీసీ అలాగే కేఎస్ఆర్టీసీ వెబ్సైట్లో చెక్ చేయండి. ఫ్లైట్లో మైసూర్ చేరుకునే వాళ్ళకి nearest airport Mysore domestic airport. Mysore airport నుండి మైసూర్ సిటీ పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలా మధ్యాహ్నం మూడున్నరకి మైసూర్ చేరుకున్నాను. ఇదే Mysore railway station outside overview.
మైసూర్ రైల్వే స్టేషన్ నుండి చాముండేశ్వరి ఆలయం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. కానీ ఇక్కడ నుండి ఆలయానికి బస్సెస్ దొరకవు. సో ఇలా రైల్వే స్టేషన్ నుండి ముందుకు వస్తే సర్కిల్ ఉంటుంది. అక్కడి నుండి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకు ఒక బస్ స్టాండ్ కనిపిస్తుంది. ఇదేనండి ఆ బస్ స్టాండ్. ఇక్కడ నుండి బస్సులో మనం ముందుగా సిటీ బస్ స్టాండ్కి చేరుకోవాలి. ఇక్కడ నుండి సిటీ బస్ స్టాండ్ రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. Per person twelve rupees charge చేస్తున్నారు. మీ దగ్గర క్యాష్ లేకపోయినా పర్లేదు, కండక్టర్ని స్కానర్ అని అడగండి, స్కానర్ చూపిస్తారు. దాంతో మీరు ఫోన్పే are పేటిఎంతో స్కాన్ చేసి పే చేయొచ్చు. ఇదేనండి సిటీ బస్ స్టాండ్. ఇక్కడ నుండి మనకి చాముండేశ్వరి ఆలయం వరకు బస్సెస్ అనేవి ఉంటాయి. ఇక్కడ నుండి ఆలయం పదమూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ నుండి బస్ నెంబర్ రెండు వందల ఒకటి ఉంటుంది. అది ఎక్కితే డైరెక్ట్ టెంపుల్ దగ్గర వరకు డ్రాప్ చేస్తారు. పర్ పర్సన్ ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తారు. మీకు కన్నడ రాకపోయినా పర్లేదు, కొంచెం హిందీ మరియు ఇంగ్లీష్ వస్తే చాలు, అక్కడి వాళ్ళకి అర్థమవుతుంది. ఏమైనా డౌట్ ఉంటే అడగండి, అక్కడి వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు. శ్రీ చాముండేశ్వరి ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు జిల్లాలోని మైసూరు నగరానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో చాముండేశ్వరి హిల్స్ అనే కొండపైన వెలిసిన క్షేత్రం. శ్రీ చాముండేశ్వరి ఆలయం సముద్ర మట్టానికి మూడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉన్నందున ఈ కొండను మైసూరు యొక్క కిరీటంలా పిలుస్తారు. ఈ ఆలయానికి వెళ్ళే దారిలో ప్రకృతి సౌందర్యంతో చుట్టుముట్టబడిన అడవులు, వివిధ రకాల చెట్లు, పక్షులు మరియు అందమైన మైసూరు నగరాన్ని చూడొచ్చు. ఇది ఎనిమిది కొండల సమూహం. పశ్చిమ వైపున్న శ్రీ చాముండేశ్వర ఆలయం ఎనిమిది కొండల్లో ఒకటి. పూర్వం ఈ కొండను మహాబలాద్రిగా పిలిచేవారు. కాలక్రమేణా చాముండేశ్వరి దేవి వల్ల ఈ కొండని చాముండేశ్వరి హిల్గా మార్చారు. ఒక ఇరవై నిమిషాలు ప్రయాణం చేశాక కొండపైకి చేరుకున్నాను. బస్ దిగి కొంచెం ముందుకు నడిస్తే ఎదురుగా మహిషాసురుడి విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడి అమ్మవారు చండ మరియు ముండ అనే రాక్షసులను మరియు మహిషాసుర అనే రాక్షసుని సంహరించిందట. ఈ విగ్రహం నుండి ఎడం వైపుకు కొంత దూరం వెళ్తే అమ్మవారి గోపురం కనిపిస్తుంది. గుడికి ఒక వంద మీటర్ల దూరంలో కుడివైపుకు ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇదే అన్నప్రసాదాలయం. దీనినే దాసోహ భవన్ అని పిలుస్తారు.
ఇప్పుడు ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం రండి. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహంకాళి పీఠిక్యాం పురుహూతిక ఓడన్యాం గిరిజాదేవి మాణిక్య దక్షవాటకే హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవిదేవి గయా మాంగళ్య గౌరిక వారణాస్యం విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి. ఇది అష్టాదశ శక్తిపీఠాల స్తోత్రం. ఇందులో చాముండి క్రౌంచపట్టణి అని ఉంది కదా, అదే ఈ మైసూరు శ్రీ చాముండేశ్వరి ఆలయం. ఈ పీఠాన్ని క్రౌంచపీఠం అని కూడా పిలుస్తారు. తండ్రి దక్ష ప్రజాపతి వల్ల తన భర్త అయిన శివుడికి అవమానం జరగడం వల్ల సతీదేవి అగ్నిలో దూకి ఆత్మార్పణం చేసుకుంటుంది. దీనికి కోపించిన శివుడు రుద్రరూపంలో దక్షుణ్ణి సంహరించి సతీదేవి మృత శరీరాన్ని తన భుజం పైన వేసుకొని రుద్రతాండవం చేయగా మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని పద్దెనిమిది ముక్కలుగా చేయగా అందులోని సతీదేవి జుట్టు ఈ చాముండి కొండలు పడడం ద్వారా ఇక్కడి ఆలయం పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాల్లో నాలుగవ శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ఇదిలా ఉండగా పూర్వం ఎద్దు తలగల మహిషాసురుడనే రాక్షసుడు ఈ ప్రాంతాన్ని తన రాజ్యంగా చేసుకొని పరిపాలిస్తుండేవాడు. అతను ముల్లోకాలని తన వశం చేసుకోవాలనే కోరికతో బ్రహ్మదేవుడికి ఘోరమైన తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. దానికి మహిషాసురుడు తనకి మరణం లేకుండా అమరుడిగా ఉండే వరం కోరుకుంటాడు. దానికి బ్రహ్మ ఈ సృష్టిలో ప్రతి జీవానికి మరణం అనేది ఉంటుంది, దానిని ఎవరు మార్చలేరని చెప్పి వేరే ఏదైనా కోరిక కోరుకోమంటాడు. దానికి మహిషాసురుడు అయితే ఈ సృష్టిలో అతి అల్పమైనది స్త్రీ కనుక స్త్రీ కాకుండా ఇంకా ఎవరి చేతిలో తనకు మరణం ఉండకూడదని వరం కోరుకుంటాడు. బ్రహ్మ అలాగే అని చెప్పి వరం ప్రసాదిస్తాడు. తన ఈ వర గర్వంతో మహిషాసురుడు దేవతలను ప్రజలను హింసిస్తుంటాడు. దీంతో దేవతలందరూ విష్ణు శివుడి వద్దకు వెళ్ళగా వారు అమ్మవారికి తమ సర్వశక్తులు ధారపోసి సుందరమైన నవయవ్వన యువతికి సమస్త శక్తివంతురాలిగా సృష్టిస్తారు. ఆ శక్తే దుర్గాదేవి. అలాంటి దుర్గాదేవి మహిషుణ్ణి ఎదిరించి తొమ్మిది రోజులు తీవ్రంగా పోరాడుతుంది. పదవ రోజున ఇంతటి బలమైన రాక్షసుణ్ణి వధిస్తుంది. అందువలన దుర్గాదేవిని మహిషాసుర మర్దిని అని నామాంతరం కలిగింది. మహిషాసురుడు పాలించిన ఈ ప్రాంతాన్ని మహిషపురమని, మహిష ఊరని పిలిచేవారు. మహిష ఊరు కాలక్రమేణా మహిష ఊరు, తరువాత మైసూరుగా మారిందని చెబుతారు. ఈ ఆలయం పన్నెండవ శతాబ్దంలో హొయసుల పాలకులు నిర్మించారని భావిస్తారు. ఈ గోపురాన్ని పదిహేడవ శతాబ్దంలో విజయనగర పాలకులు నిర్మించారు. ఇక్కడి చాముండేశ్వరి దేవిని కర్ణాటక ప్రజలు నాదదేవి అని పిలుస్తారు. అంటే రాష్ట్ర దేవత అని అర్థం.
ఈ గోపురం పక్కనే మనకి దర్శన టికెట్స్ దొరుకుతాయి. అమ్మవారి దర్శనానికి మొత్తం మూడు దారులున్నాయి. ఒకటి ఉచిత దర్శనం, రెండోది ముప్పై రూపాయల దర్శనం, మూడవది వంద రూపాయల దర్శనం. ఈ వంద రూపాయల దర్శనంలో ఒకరికి ఒక లడ్డు ఉచితంగా ఇస్తారు. ఈ గోపురం టికెట్ కౌంటర్ పక్కనే వంద రూపాయల దర్శనం లైన్ ఉంటుంది. వంద రూపాయల దర్శనం లైన్ వెనక నుండి ముప్పై రూపాయల దర్శనం లైన్ ఉంటుంది. మైసూరు మహారాజులు చాలా సంవత్సరాలుగా ఈ దేవతను పూజిస్తూ, కులదేవతగా ఆరాధిస్తూ, ఈ దేవాలయాన్ని పోషిస్తూ దేవాలయ అభివృద్ధికి సహకరించారు. ఆలయం లోపలే అనేక సేవ మరియు ఎక్స్ట్రా లడ్ కౌంటర్స్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ ఆలయానికి పదిహేడు వందల అరవై ఒకటి నుండి ఎనభై రెండు మధ్య కాలంలో మైసూర్ సామ్రాజ్యాన్ని పాలించిన ముస్లిం పాలకులు హైదర్ అలీ చాముండేశ్వరి అమ్మవారికి చాలా ఆభరణాలు, వస్త్రాలు సమర్పించారు. ఈ సంప్రదాయాన్ని ఆయన కుమారుడైన టిప్పు సుల్తాన్ కూడా కొనసాగించారు. గర్భగుడి ఎంట్రన్స్లో ధ్వజస్తంభం, అలాగే వెండితో చేసిన వినాయకుడి విగ్రహం ఉంటుంది. నందిని మరియు కమిలిని అనే రెండు దిక్పాలకులు కూడా ఉన్నారు. ఆలయం లోపల చాముండేశ్వరి అమ్మవారు ఇలా ఉంటారు, దర్శించుకోండి. గర్భగుడి లోపల దేవి చాముండేశ్వరి రాతి విగ్రహం ఉంటుంది. ఆమె అష్టభుజాలు అనగా ఎనిమిది చేతులతో కూర్చున్న స్థితిలో కనిపిస్తుంది. నా దర్శనం అయిపోయింది. పదండి ఇప్పుడు అన్నప్రసాదాలయానికి వెళ్దాం. ఆలయానికి ఒక వంద మీటర్ల ముందుకు వస్తే మనకి దాసోహ బిల్డింగ్ అని కనిపిస్తుంది. అదే అన్నప్రసాదాలయం. ఈ ప్రసాదాలయం ఉదయం ఏడున్నర నుండి పదింటి వరకు, మధ్యాహ్నం పన్నెండు నుండి మూడున్నర వరకు, అలాగే రాత్రి ఏడున్నర నుండి తొమ్మిదింటి వరకు తెరిచి ఉంటుంది. నేను నా కర్ణాటక ట్రిప్ అంతా చూసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళే ముందు అమ్మవారిని రెండోసారి దర్శనానికి వచ్చాను. ఈసారి ఉదయం దర్శనానికి వచ్చాను. దర్శనానికి ముందు మళ్ళీ అన్నప్రసాదాలయంలో మార్నింగ్ టిఫిన్ చేశాను. ఒక స్వీటు అలాగే కిచిడీ పెట్టారు. ఇక్కడి అమ్మవారిని దసరా నవరాత్రుల్లో ఏడవ రోజున చాముండిదేవి ఆలయానికి సకల ఆభరణాలు తీసుకురావడం జరుగుతుంది. ఈ ఆభరణాల్లో పన్నెండు ఆభరణాలు మైసూర్ రాజైన వడియార్ దగ్గర ఉండగా మిగిలిన ముప్పై నాలుగు ఆభరణాలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంటాయి. ఏడవ రోజు రాత్రి నుండి మూడు రోజులు అన్ని ఆభరణాలు దేవికి అలంకరిస్తారు. అంటే సంవత్సరంలో కేవలం మూడు రోజులు మాత్రమే మనం అమ్మవారిని పూర్తి ఆభరణాలతో దర్శనం చేసుకోగలం.
మీకు కనిపిస్తుంది కదా, ఇదే ఉచిత దర్శన లైన్. ఆలయ దర్శనం మరియు పూజ టైమ్స్ వచ్చేసి ఉదయం ఏడున్నర నుండి మధ్యాహ్నం రెండింటి వరకు, అలాగే మధ్యాహ్నం మూడున్నర నుండి ఆరింటి వరకు, అలాగే సాయంత్రం ఏడున్నర నుండి రాత్రి తొమ్మిదింటి వరకు తెరిచి ఉంటుంది. అమ్మవారి ఆలయం పక్కనే అయ్యవారైన శ్రీ మహాబలేశ్వర ఆలయం కూడా ఉంది. ఈ ఆలయం ఈ ఎనిమిది కొండల పైన ఉన్న అతి పురాతనమైన ఆలయంగా చెబుతారు. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. భక్తులు ఈ సమయంలో అమ్మవారి ఊరేగింపు పల్లకి ముందు కొబ్బరికాయలు కొట్టి తమ కోరికను నెరవేర్చుకుంటారు. ఆలయానికి సంబంధించిన Rooms ఉన్నాయి, వాటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇదండి అష్టాదశ శక్తి పీఠాల్లో మోస్ట్ పవర్ఫుల్ అయిన చాముండేశ్వరి పీఠం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.